హలో ఎవ్రీవన్, ఈరోజు మనం పద్మ పురస్కారాల గురించి తెలుసుకుందాం. అంటే నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా అధికారికంగా ప్రకటించారు కదా నేమ్స్, ఒకసారి వాటి గురించి తెలుసుకుందాం. ఇవి ఏ ఎగ్జామ్కైనా చాలా ఇంపార్టెంట్. అవార్డ్స్ నుంచోనే ఖచ్చితంగా ఒక మార్క్ వస్తుంది కాబట్టి ఇది కరెంట్ అఫైర్స్లో ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి ఒకసారి చూద్దాం. ఏ ఎగ్జామ్కైనా హైకోర్టు, గ్రూప్స్, సెంట్రల్ కానీ ఏ ఎగ్జామ్ చూసుకున్నా చాలా ఇంపార్టెంట్. అందుకే నేను ఈ టాపిక్ చెప్పడం జరుగుతుంది. అయితే భారతదేశంలో అత్యున్నత పురస్కారం ఏంటంటే భారతరత్న. ఏంటండి? భారతదేశంలో అత్యున్నత పురస్కారం భారతరత్న. ఇందులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే భారతదేశ పౌర అత్యున్నత పురస్కారం భారతరత్న, భారతదేశంలో అత్యున్నత పురస్కారం భారతరత్న. రెండవ అత్యున్నత పురస్కారం ఏమో పరమవీర చక్ర, అంటే అత్యున్నత అని చెప్పినప్పుడు. రెండవ పౌర అత్యున్నత పురస్కారం అన్నప్పుడు పద్మవిభూషణ్, అంటే పద్మ అవార్డ్స్కి సంబంధించి. అయితే మీకు ఆర్డర్ తెలుసా? పౌర పురస్కారాల ఆర్డర్ ఏంటో తెలుసా మీకు? ఒకసారి చూద్దాం. ఆర్డర్ ఏంటంటే పౌర పురస్కారాలు అంటున్నాం కదా, అందులో ఆర్డర్ ఏంటంటే భారతరత్న ఫస్ట్, తర్వాత పద్మ విభూషణ్, తర్వాత పద్మభూషణ్, తర్వాత పద్మశ్రీ. ఏంటండి అంటే భారతదేశం యొక్క పౌర అత్యున్నత పురస్కారాల ఆర్డర్ ఏంటి? ఫస్ట్ భారతదేశం యొక్క అత్యున్నత పురస్కారం ఏంటి? భారతరత్న. రెండవ అత్యున్నత పురస్కారం ఏంటి? పరమవీర చక్ర. భారతదేశ పౌర అత్యున్నత పురస్కారం అన్నప్పుడు భారతరత్న, ఇదేం మారదు. కానీ రెండవ పౌర అత్యున్నత పురస్కారం అన్నప్పుడు మారుతుంది. ఇక్కడ పద్మ విభూషణ్ వస్తుంది. పౌర వచ్చినప్పుడు పద్మ విభూషణ్ వస్తుంది. మామూలుగా అత్యున్నత పురస్కారం అన్నప్పుడు పరమవీర చక్ర వస్తుంది. అయితే పౌర అత్యున్నత పురస్కారాలు ఆర్డర్ చూసినప్పుడు ఒకటవ పౌర అత్యున్నత పురస్కారం భారతరత్న, రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్, మూడవ అత్యున్నత పురస్కారం పద్మభూషణ్, నాలుగవది పద్మశ్రీ. ఇలా గుర్తుంచుకోండి. అయితే మనం భారతరత్న అంటున్నాం, పద్మవిభూషణ్ అంటున్నాం, పరమవీర చక్ర అంటున్నాం, పద్మశ్రీ అంటున్నాం, పద్మభూషణ్ అంటున్నాం. ఈ అవార్డ్స్ ఉన్నాయి కదా, మరి ఈ అవార్డ్స్ కొంతమంది ఇంతకుముందు వాళ్ళ పేర్ల ముందు, అంటే అవార్డు వచ్చింది కదా అని వాళ్ళ పేర్ల ముందు పెట్టుకోవడం జరిగింది. ఒకసారి ఏదో ఒక ఇన్సిడెంట్ ఏంటంటే బ్రహ్మానందం గారు పెట్టుకున్నారనుకుంటా, పద్మశ్రీ బ్రహ్మానందం అలా పెట్టుకోవడం జరిగింది అనుకుంటా. అలా పెట్టుకోకూడదని మనకి కాన్స్టిట్యూషన్లో ఒక ఆర్టికల్ ఉంటుంది. ఏంటంటే 18th article ఏముంటుందంటే బిరుదుల నిషేధం. బిరుదుల నిషేధం అంటే రాజాది రాజా, భారతరత్న, పద్మవిభూషణ్, పద్మశ్రీ ఇలాంటి అవార్డులు అనేది నిషేధం అన్నమాట. అంటే మన పేరు ముందు ఈ ఇచ్చిన అవార్డులని పేరు ముందు అది గొప్పగా పెట్టుకోకూడదు, అంటే పేరు ముందు అనేది తగిలించకూడదు. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. ఏ ఆర్టికల్? 18th article. 18th article ఏంటి? ఇది ఒక ఫండమెంటల్ రైట్. ఏంటండి? Fundamental right. మరి ఫండమెంటల్ రైట్స్ ఎక్కడి నుంచి ఎక్కడ, ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ వరకు ఉంటుందో కామెంట్ చేయండి. ఏ ఆర్టికల్ నుండి ఏ ఆర్టికల్ వరకు ఫండమెంటల్ రైట్స్ ఉంటాయో కామెంట్ చేయండి. తర్వాత అత్యున్నత పురస్కారం ఏమంటున్నాం? భారతరత్న అంటున్నాం. అత్యున్నత క్రీడా రంగంలో చూసినప్పుడు ఏంటి? మేజర్ ధ్యాన్ చంద్. ఏంటంటే మేజర్ ధ్యాన్ చంద్. సినీ రంగంలో అత్యున్నత పురస్కారం ఏంటి? దాదా ఫాల్కే. సాహిత్య రంగంలో అత్యున్నత పురస్కారం ఏంటి? జ్ఞానపీఠ్. అంటే ఇలా కూడా మనకి క్వశ్చన్స్ అడగొచ్చు. అత్యున్నత పురస్కారం ఏ రంగంలో ఏది ఎక్కువ అని కూడా మనకు అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఇంతకుముందు కూడా చాలాసార్లు అడిగిన క్వశ్చన్స్ ఇవి. అంటే హైకోర్టు లాంటి దాంట్లో ఎక్కువ అడిగాడు, అండ్ సెంట్రల్ దాంట్లో కూడా అడిగిన క్వశ్చన్స్ సందర్భాలు చాలా ఉన్నాయి. అంటే అత్యున్నత పురస్కారం క్రీడా రంగంలో ఏంటి, సినీ రంగంలో ఏంటి, సాహిత్య రంగంలో ఏంటి, పౌర పురస్కారాల పరంగా చూసినప్పుడు ఏంటి అనేది మనకి ఈ ఆర్ట్ ఇవి అనేది తెలియాలి. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. తర్వాత ఇప్పుడు మనం ఏం చూస్తున్నాం? పద్మ అవార్డ్స్ చూస్తున్నాం. పద్మ అవార్డ్స్ ఎప్పటి నుంచి ప్రారంభించారంటే 1954 నుంచి. ఎప్పటి నుంచి అండి? 1954 నుంచి పద్మ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇవి ఎప్పుడు ప్రకటిస్తారంటే జనవరి 26న. ఎప్పుడు ప్రకటిస్తారు? జనవరి 26న. జనవరి 26 అంటే ఏంది? Republic day. Republic day. అయితే ఈ పద్మ అవార్డ్స్ ఉన్నాయి కదా, పద్మ అవార్డ్స్ 120 కంటే ఎక్కువ ఇవ్వడానికి కుదరదు. మరి మనం చాలాసార్లు చూసాం కదా, 130 వస్తున్నాయి, 132 వస్తాయి, 133 వస్తాయి. మరి 120 గరిష్టంగా ఉన్నప్పుడు 131, 132, 133 ఇవి ఎలా వస్తున్నాయి మరి? ఎప్పుడన్నా మీకు డౌట్ వచ్చిందా? ఎలా అంటే మన దేశంలో చూసుకున్నప్పుడు 120 గరిష్టం అనేది మించకూడదు అనే ఒక కండిషన్ ఉంది. కానీ కొన్ని సందర్భాలలో మరణాంతరం అంటే కొంతమంది మరణించిన తర్వాత వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలా ఇవ్వడం ద్వారా మళ్ళీ ఫారినర్స్ అంటే విదేశీయులకి ఇవ్వడం ద్వారా వాళ్ళని కౌంట్ చేయరు. మీకు అర్థమవుతుందా? అంటే మన దేశంలో ఇచ్చిన వాళ్ళని కౌంట్ మాత్రమే చేస్తారు, విదేశీయులను కానీ లేదా మరణాంతరం అంటే మరణం చెందిన వాళ్ళని కానీ ఇందులో కౌంట్ చేయరు. అందువలన ఎక్కువ సంఖ్య అనేది వస్తుంది. ఇది మనకి లాజికల్గా గుర్తుంచుకోవాల్సిన విషయం. తర్వాత ప్రైజ్ మనీ ఏమన్నా ఉంటుందా అంటే ఉండదు. ఏమైనా సర్టిఫికేట్ ఇస్తారు, సర్టిఫికెట్, మెడల్ ఇస్తారు, మెడల్ ఇస్తారు, సర్టిఫికేట్ ఇస్తారు తప్ప ప్రైజ్ మనీ అనేది ఇవ్వడు, అంటే ఇవ్వరు, సారీ. అంటే సర్టిఫికేట్, మెడల్ ఇవ్వడం ఒక గౌరవం తప్ప మనకి ప్రైజ్ మనీ అనేది ఈ పద్మ పురస్కారాల్లో ఉండదు. మనకి స్టేట్మెంట్ రూపంలో కూడా అడగొచ్చు, పద్మ పురస్కారాలకి ప్రైజ్ మనీ ఇస్తారు, సమ్ ఒక నెంబర్ ఇచ్చి ఇస్తారని అనొచ్చు. అలాంటిది అది రాంగ్ స్టేట్మెంట్ అవుతుంది. మరి రైట్ ఏంటి? ప్రైజ్ మనీ అనేది ఉండదు, అంటే బహుమానం నగదు రూపంలో ఇవ్వడానికి ఇక్కడ పాసిబిలిటీ లేదు. తర్వాత పద్మ పురస్కారాలు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ద్వారా అవార్డ్స్ను ప్రకటిస్తారు. అంటే ఎవరు అధికారికంగా ప్రకటిస్తారంటే హోం మంత్రిత్వ శాఖ, కేంద్ర హోం మంత్రిత్వ శాఖ. ఇది ఇంపార్టెంట్ పాయింట్. మరి ఏ మంత్రిత్వ శాఖ వాళ్ళు ప్రకటిస్తారో కూడా మనకు తెలియాలి కదా, అందుకే ఇది ఇంపార్టెంట్. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ద్వారా ఈ పద్మ అవార్డ్స్ అనేవి ప్రకటిస్తారు. తర్వాత మరి ఏ ఏ రంగాల్లో ఇస్తారు కూడా తెలియాలి కదా. ఏ ఏ రంగాల్లో ఇస్తారంటే స్పోర్ట్స్ ఇస్తారు, సాహిత్యం ఇస్తారు, విద్య ఇస్తారు, ట్రేడ్ ఇస్తారు, ఇండస్ట్రీ ఇస్తారు, సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఇస్తారు, కళలు ఇస్తారు, ప్రజా సంబంధాలు ఇస్తారు, మెడిసిన్ ఇస్తారు, సామాజిక సేవ ఇస్తారు. అంటే ఇలాంటి రంగాలలో మన పద్మ అవార్డ్స్ అనేవి ఇస్తారు. పద్మ అవార్డ్స్ ఏంటండి? పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ. ఇవి ఏ రంగాల్లో ఇస్తారు? స్పోర్ట్స్, సాహిత్యం, విద్య, ట్రేడ్, ఇండస్ట్రీ, సైన్స్, ఇంజనీరింగ్, కళలు, ప్రజా సంబంధాలు, మెడిసిన్, సామాజిక సేవ. ఇలాంటి రంగాలలో పద్మ అవార్డ్స్ అనేది ఇస్తారు. పద్మ అవార్డ్స్ భారతదేశంలో ఎన్నవ అత్యున్నత పురస్కారం? రెండవ అత్యున్నత పురస్కారం, అత్యున్నత పౌర పురస్కారం. మళ్ళీ అత్యున్నత పురస్కారం అంటే పరమవీర చక్ర, పౌర అత్యున్నత పురస్కారం అంటే పద్మవిభూషణ్. తర్వాత ఈ 2026లో పద్మ అవార్డ్స్ ఎన్ని ఇచ్చారంటే 131. కానీ గరిష్టంగా ఇవ్వాల్సిన సంఖ్య ఎంత? 120. కానీ ఎన్ని ఇచ్చారు? 131. అందులో ఎక్స్ట్రాగా ఎవరు ఉండి ఉంటారు? విదేశీయులు, మరణించిన వాళ్ళు, అలాంటి నెంబర్స్ ఉండడం వల్ల ఎక్కువ సంఖ్య అనేది రావడానికి ఇక్కడ ఆస్కారం జరిగింది. తర్వాత ఇప్పుడు పద్మ పురస్కారాలు ఎంతమందికి ఇచ్చారు? 131కి. తర్వాత పద్మ విభూషణ్ ఎంతమందికి వచ్చింది? ఐదుగురికి. పద్మ విభూషణ్ ఎంతమందికి వచ్చిందండి? ఐదుగురికి. పద్మభూషణ్ ఎంతమందికి వచ్చింది? 13 మందికి. పద్మశ్రీ ఎంతమందికి వచ్చింది? 1113.
113, 113. విదేశీయులు ఎంతమంది? 6గురికి. మరి తెలంగాణ మన అంటే ఇవన్నీ గుర్తుంచుకోలేం మనము. ఏమైనా అంటే ఎంతమంది ఎక్కడి నుంచి ఎంతమందికి వచ్చింది గుర్తుంచుకోవాలి, కానీ పేర్లు అయితే అన్నీ గుర్తుపెట్టుకోవడం పాసిబిలిటీ ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలి, ఏదేది ఇంపార్టెంటో ఆ వాళ్ళ నేమ్స్ మాత్రం ఎక్కువగా గుర్తుపెట్టుకోవాలి, ఫేమస్ పర్సన్స్ ఎక్కువ గుర్తుపెట్టుకోవాలి. తర్వాత తెలంగాణ నుంచి రివర్స్ ఇచ్చాను. తెలంగాణ నుంచి 7గురు, ఏపీ నుంచి 4గురు. సారీ అండి, తెలంగాణ నుంచి 7గురికి వచ్చింది, ఏపీ నుంచి 4గురికి వచ్చింది. తర్వాత మరణాంతరం అంటే మరణించిన వాళ్ళకి ఎంతమందికి ఇచ్చారు? 16 మందికి. ఉమెన్కి ఎంతమందికి ఇచ్చారు? 16 మందికి. తర్వాత ఏపీలో ఎంతమందికి ఇచ్చారన్నాం? 4గురికి కదా. ఆ నలుగురు ఎవరంటే గడ్డిబాబు రాజేంద్ర ప్రసాద్. ఎవరండి? గడ్డిబాబు రాజేంద్ర ప్రసాద్. ఇతనికి ఏ రంగంలో వచ్చింది? ఆర్ట్స్. తర్వాత గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్, ఇతనికి ఏ రంగంలో వచ్చింది? ఆర్ట్స్. తర్వాత మాగంటి మురళీ మోహన్. వీళ్ళందరూ ఏపీకి సంబంధించిన వాళ్ళు నలుగురు. ఆ నలుగురు ఎవరంటే గడ్డిబాబు రాజేంద్ర ప్రసాద్ ఆర్ట్స్లో వచ్చింది, గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్ ఆర్ట్స్లో వచ్చింది, మాగంటి మురళీమోహన్ ఆర్ట్స్లో వచ్చింది, వెంపటి కుటుంబ శాస్త్రికి లిటరేచర్లో వచ్చింది. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే పద్మ విభూషణ్ ఉంది కదా, పద్మ విభూషణ్ కనీసం పద్మ విభూషణ్ అయినా మనకి నేమ్స్ గుర్తుండాలి, నోటెడ్ అవ్వాలి. ఎందుకంటే పద్మ విభూషణ్లో ఈ ఇంత అంటే నేమ్స్ ఇచ్చి ఇందులో ఏ రంగంలో ఇచ్చారు అలా అడగొచ్చు, లేదా ఏ స్టేట్లో ఇచ్చారు అలా అడగొచ్చు. అంటే ఇక్కడ పర్సన్ నేమ్ ఇచ్చి రాష్ట్రం ఏ రాష్ట్రం నుంచి ఇచ్చారో అడగొచ్చు, లేదా పర్సన్ నేమ్ ఇచ్చి ఏ రంగం నుంచి ఇచ్చారో అడగొచ్చు, అలా అడగొచ్చు. లేదా ఇందులో పద్మ విభూషణ్ ఇవ్వని పర్సన్ ఎవరికో అలా కూడా అడగొచ్చు. క్వశ్చన్ ఎలా అయినా ఫ్రేమ్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. అయితే పద్మ విభూషణ్ ఎవరికెవరికి వచ్చిందంటే ధర్మేంద్ర సింగ్. ఎవరండి? ధర్మేంద్ర సింగ్. అతనికి ఎలా వచ్చింది? ఆర్ట్స్లో వచ్చింది. ఎక్కడి నుంచి అంటే అతను ఏ స్టేట్ నుంచి అంటే మహారాష్ట్ర నుంచి. ధర్మేంద్ర సింగ్ ఆర్ట్స్ మహారాష్ట్ర నుంచి. తర్వాత కేటీ థామస్. కేటీ థామస్కి ఎందులో నుంచి వచ్చింది? Public affairs. ఇతను ఏ స్టేట్? కేరళ నుంచి వచ్చింది. తర్వాత ఎన్ రాజం. ఎన్ రాజంకి ఎక్కడి నుంచి వచ్చింది? ఆర్ట్స్లో వచ్చింది. ఇతను ఏ స్టేట్కి చెందినవాడు? యూపీ. ఇక్కడ ఇంకొక గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కొంతమందికి 2-3 స్టేట్ల నుంచొని ఉంటుంది, కానీ ఏ స్టేట్ నుంచి అయినా రావడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఏపీలో ఉంటారు, తెలంగాణలో ఉంటారు. తెలంగాణ నుంచి అప్లై చేస్తే తెలంగాణ నుంచి రావచ్చు, ఏపీ నుంచి అప్లై చేస్తే ఏపీ నుంచి రావచ్చు, అలా కూడా ఉంటుంది. తర్వాత ఎన్ రాజన్ ఆర్ట్స్కి వచ్చింది, ఉత్తరప్రదేశ్. తర్వాత పి నారాయణ్ సాహిత్యం విద్యారంగంలో వచ్చింది, కేరళ. విఎస్ అచ్యుతానందన్ పబ్లిక్ అఫైర్స్లో వచ్చింది, ఏ స్టేట్? కేరళ. ఇవి ఇంపార్టెంట్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఎందుకంటే అత్యున్నత పౌర పురస్కారాల్లో రెండవ అత్యున్నత పురస్కారాలు కదా. మళ్ళీ పద్మ పురస్కారాల్లో ఆర్డర్ చూసినప్పుడు పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ కదా. మళ్ళీ పద్మ విభూషణ్ అనేది పద్మ పురస్కారాల్లో హైయెస్ట్ కాబట్టి ఇది గుర్తుంచుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ నేమ్స్ 5 మీకు నోటెడ్ అయి ఉండాలి. వాళ్ళు ఏ స్టేటో నోటెడ్ అయి ఉండాలి, ఏ రంగం నుంచి వచ్చిందో కూడా నోటెడ్ అయి ఉండాలి. తర్వాత తెలంగాణ, మన తెలంగాణ గురించి కూడా ఎవరికెవరికి వచ్చిందో తెలుసుకోవడం ఇంపార్టెంట్. తర్వాత తెలంగాణలో దీపక్ రెడ్డికి ఆర్ట్స్ నుంచి వచ్చింది. తర్వాత పాల్కొండ విజయ్ ఆనంద్కి వైద్యం నుండి వచ్చింది. శ్రీరామరెడ్డి మామిడికి ఇతను మరణించిన తర్వాత ఇతనికి రావడం జరిగింది. ఇతర రంగాలలో వచ్చింది. ఇతర రంగాలంటే ఇంకా కొన్ని ఇవి కాకుండా వేరే ఉన్న రంగాల నుంచొని ఇవ్వడం జరిగింది. తర్వాత చంద్రమౌళి గడ్డమాలుగు సైన్స్ అండ్ ఇంజనీరింగ్ నుంచి వచ్చింది. తర్వాత కుమారస్వామి తంగరాజు ఇతనికి కూడా సైన్స్ అండ్ ఇంజనీరింగ్ నుంచి వచ్చింది. తర్వాత కుమారస్వామి తంగరాజు సైన్స్ అండ్ ఇంజనీరింగ్. తర్వాత గుడూరు వెంకట్రామ్ తనకి వైద్యం అంటే మెడిసిన్ నుంచి వచ్చింది. కృష్ణమూర్తి బాలసుబ్రహ్మణ్యం సైన్స్ అండ్ ఇంజనీరింగ్ నుంచి వచ్చింది. అంటే తెలంగాణ నుంచి దీపక్ రెడ్డి, పాల్కొండ విజయానంద్, శ్రీరామారెడ్డి మామిడి, చంద్రమౌళి గడ్డమాలుగు, కుమారస్వామి తంగరాజు, గూడూరు వెంకట్రామ్, కృష్ణమూర్తి బాలసుబ్రహ్మణ్యం వీళ్ళకి రావడం జరిగింది. ఇవి పద్మ పురస్కారాల్లో కొన్ని ఇంపార్టెంట్, మెయిన్గా ఇవి మెయిన్గా తెలవాలి అంటే మినిమం తెలవాల్సిన పాయింట్స్ ఇవి. ఓకేనా? Thank you.